Vande Mataram. నేను మీ journalistnavatha. ఆంధ్రప్రదేశ్ ప్రమాదంలో ఉందా అంటే చూస్తున్న పరిస్థితులు నిజమే అనిపిస్తున్నాయి. ఒక పక్క నుంచి చూసాం మనం రాయచూర్లో ఏం జరిగింది, ఈ మధ్యకాలంలో పట్టుబడుతున్న ఉగ్రవాదులకు సంబంధించి, మరో పక్క నుంచి చాప కింద నీరులా క్రైస్తవ మత మార్పిడిల గురించి. ఇప్పుడు మరొక సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. కర్నూలులో పాకిస్తాన్ ఉత్పత్తుల కలకలం సృష్టిస్తున్నాయి. ఇక దీనికి సంబంధించి కస్టమ్స్ అధికారులు దర్యాప్తును చేపట్టారు. ఇక కర్నూలు నగరంలోని కొన్ని డ్రై ఫ్రూట్స్ దుకాణాలపై, అంటే భారతదేశం పాకిస్తాన్లో నుంచి ఇంపోర్ట్ని ఏదైతే మనం అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటామో వాటన్నిటి మీద నిషేధం విధించింది. అంటే భారతదేశంలోకి ప్రవేశించడానికి అర్హత లేని పాకిస్తాన్ వస్తువులు, డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి కర్నూలుకి సంబంధించిన మదీనా డ్రై ఫ్రూట్స్ హౌస్ నిర్వాహకుల దగ్గర దొరికాయట. ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ నెల 2న విజిలెన్స్ అధికారులు నిర్వహించిన దాడుల్లో పాకిస్తాన్లో తయారైన కొన్ని ఉత్పత్తులు లభ్యం కావడం కలకలం రేపుతోంది. వాటిని హైదరాబాద్ నుంచి కొనుగోలు చేశామని దుకాణ నిర్వాహకులు చెప్తున్నప్పటికీ కొనుగోళ్లకు సంబంధించిన సరైన అధిక ఆధారాలను అధికారులకు చూపించలేకపోయినట్లు సమాచారం. దీంతో విజిలెన్స్ అధికారులు ఓ దుకాణంలో నిషేధిత పాక్ ఉత్పత్తులు దొరికినట్లు నిర్ధారించుకొని నివేదిక తయారు చేస్తున్నారు. హైదరాబాద్లోని ఓ దుకాణంలో పాక్ ఉత్పత్తులను తాము కొనుగోలు చేసినట్లు నిరూపించే కొన్ని రసీదులను Kurnool Madina dry fruit house నిర్వాహకులు తీసుకొచ్చారు. పాకిస్తాన్లో తయారైన ఉత్పత్తులను దిగుమతి చేసుకోవడం, వివిధ ప్రాంతాలకు రవాణా చేయడం, విక్రయించడాన్ని కేంద్ర ప్రభుత్వం నిషేధించింది. ప్రస్తుత సంవత్సరం మే 2వ తేదీన ఈ నిషేధం కొనసాగుతోంది. ఇక ఈ నిషేధం కొనసాగుతున్న నేపథ్యంలో కర్నూలు దుకాణంలో 6 రుహబ్జా మనకందరికీ తెలిసిందిగా పానీయం సీసాలు 800 మిల్లీలీటర్లవి మాత్రమే లభించాయి. 7 నెలలు గడిచినా పాక్లో తయారైన ఉత్పత్తులను ఇక్కడ విక్రయిస్తుండడంపై మరింత లోతైన దర్యాప్తు చేయాలని అధికారులు నిర్ణయించి తిరుపతిలోని కస్టమ్స్, సెంట్రల్ జీఎస్టీ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఆ విభాగం అధికారులు అప్రమత్తమై దర్యాప్తు మొదలుపెట్టారు. విజిలెన్స్ అధికారుల నుంచి పాక్ ఉత్పత్తులను కస్టమ్స్ అధికారులు గురువారం స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడి వ్యాపారులకు పాక్ ఉత్పత్తులు ఎవరు సరఫరా చేస్తున్నారు, ఈ దందా జరిపిస్తున్న కీలక వ్యక్తులు ఎవరు అన్న అంశాలపై విచారణ మొదలుపెట్టారు. ఈ గలీజ్ దందా చేస్తున్న గలీజోడెవరు అని ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారట. సిగ్గు, శరం, లజ్జ, మానం, అభిమానం ఇలాంటివేవీ లేకుండా భారతదేశాన్ని శత్రుదేశంగా భావించి భారతదేశాన్ని ఎప్పుడు తగలబెడదామా, భారతదేశంలో ఎప్పుడు ఏమంటారు వివాదాలు లేవనెత్తుదామా అని గోతికాడ నక్కలాగా ఎదురు చూస్తున్న పాకిస్తాన్కి సంబంధించిన వస్తువులని ఇంపోర్ట్ చేసుకొని దొంగతనంగా అమ్ముతున్నారంటే వీళ్లకు మించిన దేశద్రోహులు ఎవరుంటారు? ఇలాంటోళ్లను నిలువున చీల్చినా పాపం లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. సో చాలామంది అడుక్కుంటుంది అడుక్కుంటుంది అని అంటున్నారు. అలా అనుకోకుండా నా ఛానల్ని నేను నడపాలి అంటే నేను బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి. అలా బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్, మీరు చూసే వీడియో, మీరు షేర్ చేసే వీడియోల ద్వారా వ్యూవర్షిప్ పెరిగి బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుంది. నేను అడుక్కుంటుంది అనే పదాన్ని చెడిపేయాలి అనుకుంటున్నాను. అది మనసుకు చాలా చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి ఎవ్వరి సహాయం పొందకుండా ఎవరైనా నచ్చి సహాయం చేస్తేనే తప్ప వీడియోస్లో కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అని అడగకుండా ఈ ఛానల్ని నడపాలని ఒక కోరికతో ఉన్నాను. కాబట్టి ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని షేర్ చేస్తూ అలా అనిపించుకోకుండా ఈ ఛానల్ని నడిపే అర్హతను నాకు కల్పిస్తారని ఆశిస్తున్నాను. అప్పటి వరకు మాత్రం ఆర్థికంగా మీరే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా అలాగే ఆత్మగౌరవంగా బ్రతకాలి అన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరిచ్చే సపోర్ట్ వల్ల మాత్రమే ఆ రెండింటిని చేరుకోగలుగుతాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా 8328500576 నెంబర్ని సంప్రదించి యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి సహాయం చేయొచ్చు. ఆత్మగౌరవంగా బ్రతకాలి అనుకుంటున్న, అలాగే దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి అనుకుంటున్న ఈ ఛానల్ కోసం మీ వంతు సహకారాన్ని సహాయాన్ని అందిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.